శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ సంత గోత్రవస్య గోత్రభయ వేగినాథ గోత్రభోస్య యజమాన నామేస్య రాపేటి నరసింహమూర్తి నామేస్య వెంకటరావు నామేస్య సహ కుటుంబ సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగరంగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధ్రస్తో శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్రస్తో పుష్పై పూజ పుష్పై రూపే అక్షాంచ సమర్పయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం మీనాగిరి నమః, ఓం విరూపాక్ష నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహిత నమః, ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్రవశ్య పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి దివ్యై నానాగంధే సుసమితహాగ్రే సర్వదేవ సర్వదేవానాం ధూపయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘన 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 ఘంటానాదాం ద్రావయామి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. కళదేవ నివేదనాంచ సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వాద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈ రోజు అనగా కీర్తిశులు రాపేటి సూరిబాబు గారి జ్ఞాపకాల సందర్భంగా అన్నదానం జరిపించేవారు రాపేటి నరసింహమూర్తి గారు, వెంకటరావు గారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటే ఉండాలని కోరుకుంటూ కీర్తిశులు రాపేటి సూర్య సూరిబాబు గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.